పద, తలస్నానం చేపిస్తారా?
ఎందుకు పిన్ని, నేను చేస్తాను కదా.
కాదమ్మా, ఈ రోజు కార్తీక పౌర్ణమి, కుంకుడుగాయలతో తలస్నానం చేపిస్తారా?
డాడీ వాళ్ళెక్కడా?
అందరూ ఊర్లో పంచాయతీ ఉందని వెళ్లారు.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, వీధిలో దిష్టి, ఊర్లో దిష్టి అన్ని పోవాలి నాన్న.
ఏం సాధించాడని దిష్టి? కర్పూరం దండగా.
అమ్మా, నాన్న దిష్టి కూడా తీవే.
నాన్న దిష్టి, ఆ దిష్టి, ఈ దిష్టి అన్ని పోవాలి నాన్న. తూతూ అను.
తూతూ.
నాన్న, ఆ టేబుల్ మీద ప్రసాదం తీసుకెళ్లి జానకోళ్ళ ఇంట్లో ఇచ్చేసాయి.
కుంకుడుగాయలతో చేస్తే తలకి చాలా మంచిది తెలుసా?
ఏరా చంటిగా, పని పట్ట లేదా? పొద్దున ఊరి మీద తగలడ్డావు.
బామా, నీకు 90 ఏళ్ళు వచ్చాయి కదా, ఇంకా బతకడం అవసరం ఉంటావా? పోవే ముసలి. ఆంటీ, ఆంటీ, జాను ఎక్కడుంది?
ఏంటి చంటి?
ఆంటీ, అమ్మ మీకు ప్రసాదం ఇమ్మంది.
ఓ సరే, కాసేపు ఆగు, నేను కూడా ప్రసాదం పెట్టిస్తాను, కూర్చో.
సరే.
పిన్ని, పిన్ని త్వరగా రా. పిన్ని ఎక్కడున్నావు? కళ్ళు మండుతున్నాయి. పిన్ని మగ్గేది. పిన్ని, పిన్ని ఇంకెంతసేపు? కళ్ళు మండుతున్నాయి. పిన్ని, పిన్ని ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు? షాంపూ వద్దు, కుంకుడుకాయ మంచిదన్నావు, ఇప్పుడు చూడు కళ్ళు మండుతున్నాయి.
అంటే షాంపూ జుట్టుకు మంచిది కాదు.
రేయ్ నువ్వా?
జాను జాను వద్దు వద్దు, వద్దు. అమ్మయ్యా, తప్పించుకున్నా.
చంటి, ఇదిగో ఈ ప్రసాదం తిను, కూర్చో. ఎలా ఉందో చెప్పు.
సరే. ఈ ఇంట్లో వాళ్ళు ఎలా తింటున్నారా బాబు దీన్ని?
రే లూజు, ఆడపిల్లలు స్నానం చేస్తుంటే అలా వచ్చేస్తావా? నీకు అసలు బుద్ధుందా?
పో జానకి, ప్రతి చిన్న విషయానికి నువ్వు నా పైన కోపడుతున్నావు.
నువ్వు అలా చూడడం తప్పు కదా.
హే, నువ్వు లంగాతో స్నానం చేయడం నేను చూడలా.
మరి నేను లంగాతో స్నానం చేసింది నీకెలా తెలిసింది?
అది బిగినింగ్ లో చూసా. జాను వద్దు, జాను వద్దు, బాయ్.
రండి మాస్టర్ రండి, ఇలా ఎవ్వరు లేడు, ఖాళీ.
అరే చాయ్ చెప్పరా.
డబ్బులు లేవు మాస్టర్.
అరువు లేదా అడగటం తెలియదు.
అయితే ఓకే, టీ. మీరు అడిగితేనే బెటర్గా ఉంటుంది మాస్టర్.
సింహం ఆర్డర్ వేస్తుంది, అడుక్కు తిందు.
నా గురించి వదిలేండి మాస్టరు, మందు మటన్ లేకుండా మీరు ఎప్పుడైనా ఉన్నారా?
అర్థమైందా? ఏంట్రా?
జాగ్రత్తగుండు, ఏమనుకుంటున్నావో?
అబ్బో, ఈ రాజుగాడు ఎట్లా భరిస్తున్నా దీన్ని?
ఈడొకడు ఏదో సంత ఏదో.
ఎరా ఎందుకంత రేటు?
అరే చారి, లవర్స్ అన్నాక 1.25 లక్ష ఉంటాయిరా, టైమే తెలీదు.
అబ్బా,
మళ్ళేమైందిరా?
ఈసారి నా జాను డైరెక్ట్ గా నా బాత్రూమ్ లోకి వచ్చిందిరా.
ఏంటి బాత్రూంలోకా?
యా. ఓ ఓ, ఓ, ఓ. ఏ ఏ ఏం చేస్తున్నావు ఇక్కడ? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? మనం ప్రేమించుకుంటున్నాం అనుకుంటారు, లేదంటే ఒకటవుతున్నాం అనుకుంటారు.
చి, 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 నాకు ఇలాంటివన్నీ అస్సలు నచ్చవు.
కూర్చో.
అది తలుచుకుంటే నాకు సిగ్గే వస్తుంది బావా.
నాకు భయం వేస్తుంది.
ఈ విషయం వాళ్ళ బాబుకు తెలిస్తే నరికేత్తను అనిపిస్తుంది.
ఈ రిస్క్ వ్యాపారం మనకి ఎందుకురా? ఆ అమ్మాయిని మనసులో తీసేయ్.
అదంత ఈజీ కాదు, గుండీలు తీసినంత ఈజీ కాదురా గుండెల్లో నుంచి ప్రేమ తీసేయటం.
Thank you master. ఆ చేయటువంటి సపోర్ట్ అంటే ఇలా ఉండాలి. చూడండి రా, ఆ పర్సనాలిటీ చూడండి రా. 6 అడుగుల బుల్లెట్ నుంచి జస్ట్ ఒక్క అడుగు తీసేసినట్లేదు.
హలో మాస్టారు, ఆ అమ్మాయి చౌదరి గారి కూతురు.
చౌదరి గారి కూతురు అంటే సల్మాన్ గారి కూతురు అయితే మనకేంట్రా?
సల్మాన్ ఖాన్ ఇంకా పెళ్ళే కాలేదు మాస్టర్.
నాకైందా? అయినా చుట్టుపక్కల వాళ్ళలో నా ఫోటోలు తిరగట్లేదా? చెప్పరా?
అవునవును తిరుగుతున్నాయి.
చూడు తమ్ముడు నీ ప్రేమకి అండగా ఉంటా, ప్రేమ కోసం ప్రాణాలు ఇస్తా, అవసరమైతే ప్రాణాలు తీస్తా.
మాస్టర్, అబ్బా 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 మాస్టర్, మీరు నాకు ఈ మాత్రం హెల్ప్ చేస్తే నేను మీకోసం ఏమైనా చేస్తా.
అంతేనా?
అయితే ఇప్పుడు బిర్యానీ, మధ్యాహ్నం mutton, evening eggs, night pegs. అబ్బా దరిద్రం డామినేట్ చేసింది మాస్టర్, అందుకని. అబ్బా
అలాగే, వాడు చెప్పిందే ఫాలో చేయండి.
చెరువులోని చేపలంట ఎగిరెగిరి దూకినంట గేలం వేసేసరికి.
బా బా, నువ్వు ఇక్కడ చేపలకు గాలం వేస్తున్నావు, అక్కడ నీ చేపకు వేరేడు గాలం వేస్తాడు.
అర్థమయ్యేట్టు చెప్పరా.
జానకి, జానకి పెళ్లి చూపులంటరా.
ఏమంటున్నారా?
ఆ సంగతి చూడు.
పనిచేసే కుక్క తీయరా.
అయ్యా.
అమ్మా, ఎదురింట్లో ఏం జరుగుతుంది?
మన జానకికి పెళ్లి చూపులంట్రా.
పెళ్లి చూపులా?
ఆ, నాకు చెప్పారులే.
నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు.
ఏంట్రా ఇది? దీనికి జానకి ఎలా ఒప్పుకుంది?
రేయ్, జానకేం చేస్తుందిరా పాపం, ఇదంతా చౌదరి గారి పని.
ఈ పెద్దోళ్ళు అంత తింటారా? వీళ్ళు ఎన్ని జన్మలెత్తినా మారర్రా.
రేయ్ చంటి,
చంటి,
చంటి, లోపలికి వెళ్ళి పెళ్లి వాళ్ళని కాస్త దగ్గరుండి చూసుకో.
ఆ దర్పం చూడు, మనకు తగిన సంబంధమే నాన్న.
పెళ్లి కొడుకు వాళ్ళది జమీందారు వంశం, చాలా గొప్ప వంశం అంట. నారాయణేడమ్మా?
ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు పిన్ని. ఇలాంటి బంగారు బొమ్మను చేసుకోవడానికి ఎవరికైనా రాసి పెట్టి ఉండాలి కదా.
నిజమేనండి, మీరు చాలా అదృష్టవంతులు. మాది మామూలు వంశం కాదు, వీర పరంపర.
మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది చౌదరి గారు. మరి మీ అమ్మాయి కూడా మా అబ్బాయి నచ్చితే?
పెళ్లి కొడుకుని చూడు జానకి.
ఆ అన్నయ్యకి నచ్చితే మా జానకమ్మకి నచ్చినట్టే.
అన్నయ్య భోంచేస్తే జానకి భోంచేసినట్టేనా?
ఎవరా అబ్బాయి?
మా ఎదురింటి అబ్బాయి అండి, కలిసిమెలిసి ఉంటాడు.
చౌదరి గారు, మాకు అన్నీ ఉన్నాయి, ఒక్క కూతురు లేదనే లోటు తప్ప. అమ్మాయి మా ఇంటికొస్తే ఆ లోటు కూడా తీరిపోతుంది.
నా కూతురి కోసం నేనేం చేసినా తల్లి లేని లోటు తీర్చలేకపోయాను. కోడల్ని కూతురిగా భావించే మీతో వియ్యమందితే నా కూతురికి ఆ లోటు తీరినట్లే. మీ సంబంధం నా కూతురి అదృష్టంగా భావిస్తున్నాను.
శుభం. ఈ నెల 26వ తేదీన దివ్యమైన ముహూర్తం ఉంది. అదే ముహూర్తం ఖాయం చేసుకోండి.
రామా, ఇంతకాలం లైఫ్లో ప్రతి విషయాన్ని లైట్ తీసుకోవడంతో నాకు బాధ అంటే ఏంటో తెలియలేదు. నీ సీత దూరమైనప్పుడు నీకెంత బాధ కలిగిందో, నా జానకి దూరం అవుతుందంటే నాకు అంతకంటే ఎక్కువ బాధ కలుగుతుంది స్వామి. జానకి లేని జీవితం నేను ఊహించుకోలేకపోతున్నాను. దయచేసి నా జానకి నా నుంచి దూరం చేయకు స్వామి.
రే చంటి, ఏంటిలా వచ్చావు కొత్తగా? గంట కొట్టుగాని గంట కొట్టేకి రోయ్.
మంచి మొగుడు దొరికితే దేవుడికి ప్రదక్షిణాలు చేస్తానని మొక్కుకున్నావా ఏంటి?
పోవే.
అయ్యో సిగ్గే.
మీరు వెళ్ళండి, నేను వస్తాను.
సరే.
చంటి, ఏంటి పెళ్లి చూపుల్లో ఏదో సైకిల్ చేస్తున్నావు?
నన్ను పెళ్లి చేసుకోవా జానకి?
ఏ ఏంటిది?
నిజం జానకి, నన్ను పెళ్లి చేసుకోవా?
నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఇప్పుడు ఈ ప్రపోజల్ ఏంట్రా? నాకు ఆల్రెడీ నిశ్చితార్థం అయిపోయింది.
అయితే ఏంటి? అయితే ఏంటి? అయితే ఏంటి? అయితే ఏంటి? అయితే ఏంటి?
చంటి, మనిద్దరం క్లోజ్ ఫ్రెండ్స్, కానీ పెళ్ళనేది వేరు.
ఏంటి వేరు? చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం, కలిసే తిరిగాం, కలిసి ఎంతో సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు ఎవడో తెలియనోని చేసుకొని అలా సంతోషంగా ఉండలేవు జాను.
చంటి, నీతో వాదించలేను. నేనెప్పుడు నిన్ను ప్రేమించలేదు.
అంటే నేనంటే నీకు ఇష్టం లేదా?
నువ్వంటే నాకు చాలా ఇష్టంరా, కానీ అది విడిపోయేంత దూరము కాదు, ఒకటయ్యేంత దగ్గర కాదు. అయినా నీకు మా ఫ్యామిలీ గురించి తెలుసు కదా.
కుటుంబ గౌరవం గురించి ఆలోచిస్తున్నావా జాను?
లేదు, మా నాన్నకి నేనంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా. ఆయనకి వ్యతిరేకంగా నేనెలా?
జాను.
చంటి, ఈ విషయం ఇంతటితో ఆపే.